రెడ్ హిల్స్లోని ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో శ్రావణ మాస బోనాలు మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆసుపత్రి ప్రాంగణంలో వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గ దేవాలయ కమిటీ చైర్మన్ శివకుమార్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా టీఎన్జీఓస్ కేంద్ర సంఘం రాష్ట్ర అధ్యక్షులు జగదీష్, ప్రధాన కార్యదర్శి ముజీబ్, ఆసుపత్రి director Srinivasulu, Saifabad division ACP Sanjay Kumar, Nampally inspector Narayana Reddy, MNJ TNGO unit నేతలు కె చంద్రశేఖర్, రాజేష్ యాదవ్, శివకుమార్, విజయకాంత్, రవి, సాయి, శ్రీశైలం, రవి యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. వేడుకలకు హాజరైన అతిథులకు ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కారం చేశారు.
శ్రీమాత్రే నమః. ఇక్కడ మన దేవాలయంలో అమ్మవారికి ఎలాగైతే భక్తులకున్న కోరికలన్నీ తీర్చడం ద్వారా తద్వారా అమ్మవారికి వేద పారాయణం కానివ్వండి, చండీ హవనాలు ఇత్యాది, వారాహి నవరాత్రులు అన్నటువంటి కార్యక్రమాలు ఇత్యాది అన్ని కార్యక్రమాలు కూడా అమ్మవారు మంచిగా చేసుకుంటుంది. అలాగే అమ్మవారి కృప అందరికీ కూడా అందరూ కూడా పొంది ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు.
శ్రీమాత్రే నమః. ఇక లగడికపుల్ కనకదుర్గా దేవాలయంలో మా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో రకాలైనటువంటి చండీయాగాలు, నవరాత్రులు, అలాగే ప్రతినిత్యం కూడా అమ్మవారికి లలితా సహస్రనామ స్తోత్ర అర్చనలు, సువాసిని అర్చనలు, ఇలా విశేషంగా శుక్రవారం నాడు అమ్మవారికి విశేష అర్చనలు అవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. ఇక్కడ వచ్చేటువంటి వారందరికీ కూడా అమ్మవారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు, ఈతి బాధలన్నీ కూడా తొలగించి ఆ మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదించడం జరుగుతుంది. అందరి భక్తులు కూడా ఎక్కడెక్కడి నుంచో విశాఖపట్నం అని అలా అలా ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ దర్శనానికి వస్తారు. ఇక్కడ ఆరోగ్యం బాగానే అమ్మవారి కోరిక తీర్చుకొని, అమ్మవారి మొక్కు తీర్చుకొని ఉన్నటువంటి ఆ రోగ సమస్య ఉన్నటువంటి పేషెంట్లందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఉన్నతమైనటువంటి ఆరోగ్యాన్ని పొంది అమ్మవారి యొక్క ఐశ్వర్య, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది వెళ్ళడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారిని వచ్చి దర్శించుకొని అమ్మవారికి మీ యొక్క కోరికలు కానీ మీ యొక్క బాధలు కానీ ఇక్కడ విన్నవించుకుంటే మా అమ్మవారు ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి మీకున్నటువంటి కోరికలు తీర్చి మీకున్నటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సంశయము లేదు. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా ప్రార్థన. శ్రీమాత్రే నమః.